నమస్తే, welcome to P D R news. నా పేరు విజయ. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల ప్రాథమిక పాఠశాల ఆవరణంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు అలకుంట్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఆటపాటలతో అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం యూత్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మైసల్లా ప్రవీణ్ కుమార్ సహకారంతో తను చదువుకున్న పాఠశాలకు తన వంతు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఆటల పోటీలో గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఏఏపీసీ గోవిందమ్మ, ఉపాధ్యాయురాలు వరలక్ష్మి మరియు కవిత మరియు యువజన సంఘం సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పుర ప్రముఖులు, తల్లిదండ్రులు, మా పాఠశాల ఏపీసీ చైర్మన్, తోటి ఉపాధ్యాయ బృందం, నా విద్యార్థి విద్యార్థి అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ గణతంత్ర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందరో వీరుల త్యాగ ఫలితంగా వచ్చినటువంటి మన భారత స్వాతంత్రాన్ని మనము స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజాస్వామ్యబద్ధంగా మనకు మనకు సంబంధించినటువంటి సంస్కృతి సంప్రదాయాల పరంగా స్వేచ్ఛా జీవనం గడపడం కోసం మన భారత ప్రభుత్వం ఈనాటి నుంచి వెళ్ళి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా జీవితం గడపడం కోసం ఏర్పాటు చేసుకొని ఒక రాజ్యాంగాన్ని మనము మనకు మనమే ఇచ్చుకొని ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవించడం కోసం ఏర్పాటు చేసుకున్న రాజ్యాంగ రచన పూర్తి చేసి ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మా పాఠశాల మన పాఠశాల విద్యార్థి విద్యార్థులకు తల్లిదండ్రులకు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ.
ఈరోజు అందరికీ ముందుగా డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్న ప్రాథమిక పాఠశాలలో మరి నిన్న మొన్న పిల్లలందరూ ఆటలు, పాటలు, డ్యాన్సులు అన్ని కార్యక్రమాలలో పాల్గొని మీరు విజయాలు పొందినందుకు మరి అన్నగారు శ్రీనివాస్ సారు తమ్ముడు మరి పిల్లలకు ఏదైనా ఒకటి చేయాలి, మరి నీ వంతు యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అయినందుకు పిల్లలకు ఏదైనా ఒకటి చేయాలని అడగగానే నాకు ఆలోచన వచ్చింది. నేను కూడా ఏదో స్కూల్లో చదువుకున్నాను కాబట్టి నేను కూడా ఏదైనా చేయాలని అన్నకు ఒకటే మాట చెప్పిన శ్రీనివాస్ సార్కి, మీరు ఏదంటే అది చేస్తా శ్రీనివాస్ సార్ అని అనగానే పిల్లలకు బహుమతులు ఇప్పి అని కోరడం జరిగింది. ఈ బహుమతులకు నా తోటి సహచరులు యువన యువజన కాంగ్రెస్ సీనియర్ నాయకులు సయ్యద్ అయిన సోమేష్ అన్న మచ్చగిరి, మరి అతిథిగా అన్ని విధాలుగా పార్టీలకు అతీతంగా వచ్చిన నరేషు, శివ, మరి జాగిదన్న, రవి అందరూ కూడా పాఠశాల తరఫున మరి ఉపాధ్యాయుల తరఫున నా తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, మనం ఎంత ఏడ ఉన్నా చదువుకునే ఉన్నా కానీ ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా మరి ఒక గంట సేపు ఆడుకుంటే మనం చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాం. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఇంకా ఉన్నత చదువులు చదువుకోవాలి. మేము కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాను. మేము ఉన్నప్పుడు ఇక్కడ నిలబడితే ఆ రోడ్ అవతల వరకు స్ట్రెంత్ ఉండేది. వరమ్మ మేడం మాకు కూడా అయిపోయింది. ఈరోజు నేను ఈ స్కూల్లో చదువుకొని నా వంతుగా ఎంత అంత సహాయం చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సొంత ఊరైన వలిగొండ గ్రామస్తులు కుంభ అనిల్ కుమార్ రెడ్డి సార్ కూడా ఎమ్మెల్యే గెలిచినందుకు మనం చాలా సంతోషం. ఎందుకంటే ఒక ఊరు సొంత ఊరు ఎమ్మెల్యే ఉండడాన్ని చెప్పుకోవడానికి అభివృద్ధి కూడా చాలా అవుతుంది. మొన్ననే సార్ ఉండి ఈ ప్రహారీ కూడా కావాలని ఎమ్మెల్యే గారు కడితే శాంక్షన్ అయింది సార్. అది ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజులు వస్తుంది. పిల్లలకు అది కాలువకు ఇబ్బంది అవుతుంది, పిల్లలు అలా పోతురంటే అది శాంక్షన్ చేయించుడు. మరి ఒక్క వారం లోపు వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా ఏదైనా మీ స్కూల్కి సంబంధించిన మేడాలని స్టాఫ్స్ని సార్ను కూడా మీ స్కూల్కి ఎటువంటి అవసరం ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి నేను తీసుకుపోయి మాట్లాడి నా వంతు సహాయంగా సార్కి చెప్పి ఏదైనా చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఉంది వాళ్ళు పిలవగానే వాళ్ళు కూడా వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ముందు ముందు మంచి చదువులు చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని, గవర్నమెంట్ జాబులు అందరికి కొట్టాలని, అందులో నుంచి కూడా మీ దాంట్లో నుంచి కూడా రాజకీయం అంటే వెనకపోవడం అది ఇది ఉంటుంది అనుకోవద్దు. ఖచ్చితంగా కూడా మీ దాంట్లో నుంచి ఒక లీడర్ కావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన.